కరీంనగర్ జిల్లా. మా యొక్క 91 సర్వే నెంబర్ 4 ఎకరాల 39 గుంటల భూమి ఉన్నది. అందులో రవిశంకర్, సుంకె రవిశంకర్ ఎమ్మెల్యే అయినటువంటి ఆయన ఎకరం 13 గుంటల భూమిని ఆయన కబ్జా చేసుకొని ఇవాళ ఇల్లు కట్టుకున్నాడు, ప్లస్ కాంపౌండ్ వాళ్ళు పెట్టుకున్నాడు, 70% పని పూర్తి చేసుకున్నాడు. ఎప్పుడు అడిగా కానీ మాకు ఏదో ఒకటి కాలయాపన వేసుకుంటూ ఏదో ఒకటి చెప్పుకుంటూ టైం దాటా వేస్తుంది. ఇప్పటి నుంచి 3 నెలల నుంచి అదే చెప్పుకుంటూ వస్తుంది, కానీ మాకేం న్యాయం జరగడం లేదు. దాని గురించి మాకు న్యాయం జరగాలని మేము ఇంత దూరం రావాల్సి వచ్చింది. ముఖ్యమంత్రి గారిని కలవడానికి వచ్చాము ఇక్కడికి. దయచేసి మా భూమి మాకు ఇప్పించాలని మేము కోరుకుంటున్నాము ఎమ్మెల్యే గారి నుంచి.
కాపాడండి, కాపాడండి.
ఎమ్మెల్యే గారి నుండి మా భూములను కాపాడండి.
కాపాడండి, కాపాడండి.
ఎమ్మెల్యే గారి నుండి మా భూములను కాపాడండి.
కాపాడండి, కాపాడండి.
ఎమ్మెల్యే గారి నుండి మా భూములను కాపాడండి. కాపాడండి, కాపాడండి. ఎమ్మెల్యే గారి నుండి మా భూములను కాపాడండి.
కాపాడండి, కాపాడండి. గట్టిగాను.
కాపాడండి, కాపాడండి. ఎమ్మెల్యే గారి నుండి మా భూములను కాపాడండి. కాపాడండి, కాపాడండి. ఎమ్మెల్యే గారి నుండి మా భూములను కాపాడండి. ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటున్నాం.